హెసిస్కేలు గ్రంథము ఐదవ అధ్యాయము మరియు నరపుత్రుడా నీవు మంగళకత్తి వంటి వాడిగల కత్తి ఒకటి తీసుకుని నీ తలను గడ్డమును క్షౌరము చేసుకొని త్రాసు తీసుకుని ఆ వెంట్రుకలను తూచి భాగములు చేయుము పట్టణమును ముట్టడి వేసిన దినములు సంపూర్ణమైనప్పుడు నీవు పట్టణములో వాటి మూడవ భాగమును కాల్చి రెండవ భాగమును తీసి కడ్గము చేత హతము చేయు రీతిగా దానిని చుట్టూ విసిరికొట్టి మిగిలిన భాగము గాలికి ఎగిరిపోనిము నేను కడ్గము దూసి వాటిని తరుముదును అయితే వాటిలో కొన్నిటిని తీసుకొని నీ చెంగును పట్టుకు పిమ్మట వాటిలో కొన్నిటిని మరలా తీసి అగ్నిలో వేసి కాల్చుము దాని నుండి అగ్ని బయలుదేరి ఇస్రాయేలు వారందరినీ తగులుబెట్టును మరియు ప్రభువైన యహోవెలాగు సెలవిచ్చును ఇది ఎరుషలేమే కదా అన్యజనుల మధ్య నేను దానిని ఉంచితిని దాని చుట్టూ రాజ్యములున్నవి అయితే వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక దుర్మార్గతను అనుసరించుచు నా విధులను కట్టడలను త్రోసివేసి తమ చుట్టూ ఉన్న అన్యజనుల కంటెను దేశస్థుల కంటెను మరి అధికముగా దుర్మార్గులైరి కాబట్టి ప్రభువైన యహోవ ఇలాగూ సెలవిచ్చుచున్నాడు నా కట్టడాలను అనుసరింపకయు నా విధులను గైకొనకయు ఉండువారై మీ చుట్టూనున్న అన్యజనులకు కలిగి ఉన్న విధులనైనను అనుసరింపక మీరు మీ చుట్టూనున్న దేశస్తుల కంటే మరి అధికముగా కఠిన హృదులైతిరి కావున ప్రవ్వైన యహోవనగు నేను నీకు విరోధినైతిని అన్యజనులు చూచుచుండగా నీకు శిక్ష విధింతును నీ హేయ కృత్యములను బట్టి పూర్వమందు నేను చేయని కార్యమును ఇక మీదట నేను చేయబూనుకోనని కార్యమును మీ మధ్య జరిగింతును కావున నీ మధ్య తండ్రులు తమ కుమారులను భక్షితురు కుమారులు తమ తండ్రులను భక్షించరు ఈ ప్రకారము నేను నీకు శిక్ష విధించి నీలో శేషించిన వారిని నలుదిశల చెదరగొట్టుదును నీ హేయ దేవతలన్నిటినీ పూజించి నీవు చేసిన హేయమైన క్రియలన్నిటిని చేత నా పరిశుద్ధ స్థలమును అపవిత్ర పరిచితి గనుక కరుణాదృష్టి అయినను జాలి అయినను లేక నేను నిన్ను క్షీణింపచేసేదనని నా జీవముతోడు ప్రమాణము చేయుచున్నాను ఇదే ప్రభువు విహో వాకు కరువు వచ్చి ఉండగా నీలో మూడవ భాగము తెగులు చేత మరణమవును మూడవ భాగము ఖడ్గము చేత నీ చుట్టూ కూలును నేను కత్తిదూసి మిగిలిన భాగమును నలుదిశల చెదరగొట్టి తరుముదును నా కోపము తీరును వారి మీద నా ఉగ్రత తీర్చుకొని నన్ను ఓదార్చుకొందును నేను వారి మీద నా ఉగ్రత తీర్చుకొను కాలమున యహోవానైన నేను ఆసక్తిగలవాడనే అలాగూ సెలవిచ్చితనని వారు తెలుసుకొందురు అలాగు నీ చుట్టూనున్న అన్యజనులలో నిన్ను చూచి వారందరూ దృష్టికి పాడుగాను నిందాస్పదముగాను నేను నిన్ను చేయుదును కావున నీ పోషణాధారము తీసివేసి నీ మీదకి నేను మహాక్షామము రప్పించి నీవారు క్షయమగినట్లుగా వారిని క్షయపరుచు మహాక్షామమును పంపించి కోపము చేతను క్రోధము చేతను కఠినమైన గద్దింపుల చేతను నేను నిన్ను శిక్షింపగా నీ చుట్టూనున్న అన్ని జనులకు నీవు నిందకును ఎకతాళికిని హెచ్చరికకును విస్వయముకును ఆస్పదముగా ఉండువు యహోవనగు నేనే ఆజ్ఞ ఉన్నాను ఈ ప్రకారము నేను నీ మీదకి క్షామమును దుష్టమృగములను పంపుదును అవి నీకు పుత్రహీనత కలుగుచేయును తెగులును ప్రాణహానియు నీకు కలుగును మరియు నీ మీదకి కడ్గమును రప్పించదును యహోవనగు నేనే ఇలాగూ ఇచ్చుచున్నాను ఆమెన్